హలో అండి, నేను Aruna Nandagiri. ఇక ఇప్పుడు మార్నింగ్ 6 అవుతుంది. మరి మన ప్రయాణం మొదలైంది. కరీంనగర్కి బయలుదేరినాం. ఇక దారిలో మరి అన్నీ చూసుకుంటూ చూసుకుంటూ వెళ్ళిపోదాం. ఇక రోడ్డు చూసుకుంటూ వెళ్ళిపోదాం. దాదాపుగా 2.5-3 గంటలు టైం పడుతుంది. ఇక మరి ఇప్పుడైతే మనం వాకింగ్ గ్రౌండ్ దగ్గర ఉన్నాం. ఇక్కడ ఈ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, ఆ ఫ్లవర్స్ తెంపి ఇక్కడ పెట్టిన. నేను కూడా కొన్ని పూజకు తెచ్చుకుంటున్నా. ఇక పూలు తీసుకొని మరి మన ప్రయాణం కొనసాగుతూ ఉంటుంది. చాలా బాగా అనిపించినాయి. అట్లాంటివి ఇక్కడ కనిపించలే మన కరీంనగర్లో, అందుకే ఆ పూలు తీసుకొచ్చుకుంటున్నా. ఇక ప్రయాణం అయితే కొనసాగుతూ ఉంటుంది, చూసుకుంటూ వెళ్ళిపోదాం. కొనసాగుతుంది. ఎగ్జిట్ 7, మన కరీంనగర్కు ఎగ్జిట్ 7 నుండి వెళ్ళాలి. ఇప్పుడు వచ్చింది దగ్గర దాకా. రింగ్ రోడ్డు మీదకి వెళ్ళి కిందికి దిగుతాం అన్నట్టు, అంతే కదా. ఇక ఇక్కడ నుండి మన కరీంనగర్ దారి. ఎంత పెద్ద రోడ్లు ఉన్నా సరిపోతలేవు.
Use the left two lanes to take the exit toward Hyderabad, Mancherial Highway.
చూడండి పక్షులు ఎంత చక్కగా.
In 600 meters, use the left lanes to take the ramp to Hyderabad, Mancherial Highway, Hyderabad, Ramagundam Road.
పొద్దున్నే పక్షులు ఎంత చక్కగా వెళ్తున్నాయి. ఇక్కడ నుండి అంతా మనకు తెలిసిన రోడే, అంతే కదా. ఇక ఇప్పటిదాకా రోడ్ మ్యాప్ పెట్టుకున్నాం కాబట్టి సైలెంట్ కూర్చున్నా. ఇక ఇప్పుడు మన కరీంనగర్ దారి పట్టిన తర్వాత మళ్ళీ బ్రేక్ఫాస్ట్ 7 అవుతుంది అంతే, బ్రేక్ఫాస్ట్ చేద్దామని అంటుండ్రు. ఇక సిద్దిపేట టూరిజం హోటల్లో చేద్దామని అనుకుంటున్నా. అట్లా చేద్దాం, ఇది వరకు చేయలేదని చెప్తున్నా. ఎక్కడైనా బ్రేక్ఫాస్ట్ చేసుడే, కాకపోతే ఇంకా ఒకసారి అక్కడ కూడా చూస్తే బెటర్ కదా అని.
సరే మరి ఇప్పుడు అక్కడ ఆగి బ్రేక్ఫాస్ట్ చేద్దాం. అయితే ఈరోజు వెళ్ళడంతో మా వారికి వర్క్ ఉంది కాబట్టి ఇక అక్కడైతే లేట్ చేయదు, తొందరగా కంప్లీట్ చేయాలంటున్నారు. ఇక వాళ్ళు బ్రేక్ఫాస్ట్ పెట్టంగానే తిని వెళ్ళడే కదా అని అంటున్నా. సరే మొత్తానికి సిద్దిపేట టూరిజం హోటల్లో మన బ్రేక్ఫాస్ట్. ఇప్పుడు అక్కడికి వెళ్దాం రండి చూద్దాం. LV Prasad eye hospital ఇది సిద్దిపేటలో. గక్కడ ఇది IT tower అక్కడ ఉంది. మొత్తానికైతే ఇక సిద్దిపేట టూరిజం హోటల్కి అయితే వచ్చినాం. ఇక అక్కడ బ్రేక్ఫాస్ట్ చేద్దాం. చేసిన తర్వాత మళ్ళీ బయలుదేరదాం. అయితే యూటర్న్ తీసుకొని ఇటు వచ్చినాం కదా, మళ్ళీ వెళ్ళేటప్పుడు ఎంత ఉంటుంది దూరం అని అనుకుంటున్నాం, కానీ పక్కకే ఉంది అంతే. ఇక వాళ్ళు ఇంత హోటల్ పెట్టిండ్రంటే అన్నీ చూసుకుని పెడతారు కదా. మొత్తానికి లోపలికి వెళ్ళి మరి బ్రేక్ఫాస్ట్ చేసి వద్దాం. ఇక్కడ చూడండి చుట్టూ ఇట్లా భలే ఉన్నది. ఇక మొత్తానికి బ్రేక్ఫాస్ట్ చేసి బయటకు వచ్చిన తర్వాత ఇక ఇక్కడ నిల్చుండి కొంచెం ఫోటోలు అయితే దిగిన తర్వాత ఇంకా బయలుదేరుతున్నాం. అయితే మనకు ఇంట్లో మనం పావు గంటలో ఉప్మానో ఏదో ఒకటి చేసుకొని తింటాం. అక్కడైతే అదే పావు గంట వెయిట్ చేయాలి. ఇప్పుడైతే మార్నింగ్ టైం కాబట్టి తొందరనే వచ్చింది బ్రేక్ఫాస్ట్, లేకపోతే ఒక్కొక్కసారి చాలాసేపు వెయిట్ చేయిస్తారు. ఇక చూడండి మళ్ళీ టర్నింగ్ పక్కకే ఉంది. మొత్తానికి ఇక బ్రేక్ఫాస్ట్ అయితే చాలా బాగుంది, చట్నీలు బాగున్నాయి. కానీ ఏదైనా కానీ ఆగు తినాలంటేనే నేను ఆలోచిస్తా.
ఓకే.
అట్లాంటిది ఒకసారి సిద్దిపేట టూరిజం దాంట్లో టూరిజం హోటల్ ఉంది కదా, దాంట్లో చేద్దామని ఆగినాం. బ్రేక్ఫాస్ట్ ఎక్కడికైనా ఇడ్లీ సేఫ్గా ఉండాలంటే కొంచెం ఇడ్లీ తిందాం. మరి మళ్ళీ మన ప్రయాణం కొనసాగుతుంది. కొందరికి ఏదో తిన్నా పడుతుంది, కొందరికి ప్రాబ్లం వస్తుంది. అట్లాంటప్పుడు ఇక కొంచెం జాగ్రత్తలు ఇవ్వాలి, వాళ్ళే తీసుకోవాలి. మొత్తానికి మళ్ళీ ఇంటికి పోయిన తర్వాత కలుద్దాం. ఎక్కడైనా ఇంకేమన్నా చూపించేది ఉంటే ఒకటిగా చూపించడానికి ప్రయత్నం చేస్తా. ఇక ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిన తర్వాత మరి పూజ చేసేటప్పుడు కలుద్దాం. ఇక అప్పటిదాకా ప్రయాణం కొనసాగుతుంది. ఇక ఇప్పుడు మరి మన పూజ సంపూర్ణమైంది. ఇక బయటకు వెళ్దాం. ఇక ఇప్పుడు ఈరోజు మరి ఈవినింగ్ చపాతీ చేయడానికి ఆశీర్వాద్ పిండి జల్లించి పెట్టిన. ఇప్పుడు దీంట్లో నేను మునగాకు వేద్దాం అనుకుంటున్నా. మునగాకు ఆల్రెడీ మనం నీడల కడిగి నీడల ఆరబెట్టి ఉంచినాం, ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచినాయి. దీనిలో వేసి కలుపుతా. అయితే కొందరేమో ఆయిల్లో కొద్దిగా ఆయిల్ వేసి ప్యాన్లో వేడి చేసి వేసుకుంటారట. నేను అట్లా ఏం అవసరం లేదని నేను ఇట్లా చేస్తున్నా. మరి ఏం లేదు, మునగాకు చాలా మంచిది అంటారు కదా. మునగాకు దొరికినప్పుడు కడిగి నీడలో ఆరబెట్టాలి. ప్రత్యేకించి దానికి ఏం చేయాల్సిన అవసరం లేదు. కడిగిన తర్వాత ఆ కొమ్మల కొమ్మలే దీని మీద నన్న ఇట్లా పెట్టుంచితే వాటర్ అన్నీ ఆరిపోతాయి. ఆరిపోయిన తర్వాత మనం దాన్ని ఏదో కవర్లోనో ఎట్లనో ప్యాక్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సరిపోతుంది, అంతే, సింపుల్. నాకు అవసరం ఉన్నప్పుడు ఇట్లా చేసుకోవచ్చు. ఎప్పుడు చేద్దామనుకుంటే మర్చిపోతున్నా, అందుకే ఈరోజు జ్ఞాపకం వచ్చింది చేద్దామని చేస్తున్నా మునగాకు చపాతి. అయితే పిండిలో కలపక ముందే ఆకంతా ఇట్లా రెండు చేతులతో నలిస్తే ఇంకా మెత్తగా మంచిగా అవుతుంది. ఇక్కడ మీకు చూపించాలి కాబట్టి నేను ఇట్లా చూపించిన. ఇట్లా అంటే ముక్కలు ముక్కలు అవుతుంది. ఇట్లా చేద్దాం అనుకుంటున్నా ఈరోజు. మరి ఇప్పుడు కలుపుతా. ఇక ఉప్పు వేసినాం, మునగాకు వేసినాం, అంతే. ఇప్పుడు మంచిగా కలిపిన తర్వాత ఇది కొంచెం బాల్లాగా మారిన తర్వాత అప్పుడు కొద్దిగా ఆయిల్ వేసి కలుపుతా. రెండు చేతులతోటి కలపాలి కాబట్టి మీకు చూపించా.
చూడండి, మన మునగాకు చపాతీలు ఎంత మంచిగా ఉబ్బినాయి. అయితే చాలా మంచిగా ఉన్నాయి. టేస్ట్ కూడా చూసిన చాలా బాగుంది. మామూలుగా కర్రీతోటి తినకుండా ఉట్టిగా కూడా తిని చూసిన, ఏమన్నా డిఫరెంట్గా ఉందా అని. ఏం లేదు, చాలా బాగుంది. ఇట్లా ట్రై చేయొచ్చు, మునగాకు తిన్నట్టు అవుతుంది. వారానికి రెండు సార్లు ఇట్లా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం కర్రీతో సర్వ్ చేసుకుందాం. ఈరోజైతే నేను సోయా గ్రాన్యూల్స్ టమాటా ఈ కర్రీ చేసిన, దీంతో తిందాం మరి.
ఇక మార్నింగ్ వచ్చేసరికి చాలా లేట్ అయింది కాబట్టి వన్ టైం షూట్ చేయాలి. ఇక మార్నింగ్ టమాటా సోయా గ్రాన్యూల్స్ చేసిన సింపుల్ కర్రీ. ఇక పెరుగు పచ్చళ్ళు ఉన్నాయి కాబట్టి అట్లా నడిచింది. ఇప్పుడు నైట్లో మునగాకు చపాతీలు చేసిన కదా, ఇప్పుడు డిన్నర్ చపాతీ చేస్తున్నాం. మరి ఈరోజైతే ఇంతే, రేపు ఒక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.